आपका नाम क्या है? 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 आपका नाम क्या है 네트레스 와 네놈이 이거를 좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀좀

లారీని పోలీస్ స్టేషన్ పట్టించడంతో అతనికి కొంచెం ఫైన్ వేయడం జరిగింది అతను ఆ అక్కడి నుంచి అతను ఒక పెట్టుకొని అక్కడ తీసుకెళ్ళి కూడా చేశారని తన వ్యాపారాన్ని లాసేయని ఉన్న సందర్భంలో అదే గ్రామానికి సంబంధించినటువంటి ఆళ్ల తమ దేవరావు అలియార్ సిద్ధాంత ఇతను కొన్ని వేరే వేరే ఇష్యూస్ తో గెరైటీ వీళ్ళ టీమ్ అలాగే తన బ్యానర్ అయినటువంటి ముప్పాల్ సురేష్ అని దీనితో కొన్ని ఇష్యూస్ సంబంధించినటువంటి రాజకీయాల్లో కూడా వీళ్ళకి కొంత ఆధుత్యం నడుస్తుంది సో దీంట్లో వీరయ్య చౌదరి రాబోయే రోజుల్లో ఒక బలమైనటువంటి నాయకులుగా ఉన్నత స్థానానికి వెళ్తే తమకు ఎటువంటి ప్రయారిటీ ఉండదు అలాగే మనలంతా అంతా అనగలుగుతారు అనేటువంటి ఒక ఫాల్స్ మైండ్తో అలాగే రాబోయే రోజుల్లో భవిష్యత్తు ఉండదు ఇలాగే మనకు గ్రామంలో పట్టు ఉండదు అని చెప్పి అలాగే వినోదంగా అతనికి పరిచయం అవడంతో వీళ్ళిద్దరూ కలిసి ప్లాన్ చేశారు వినోద్కి ఇసుక దొంగెత్తికి తీసుకు వెళ్తున్న సందర్భంలో ఆపడంతో అతని జీవితం అతను కొంత లాస్ అయ్యాడు అలాగే ఇతనికి గ్రామంలో ఉన్నటువంటి కక్షల వాళ్ళు ఇద్దరు కూడా కలిసి ప్లాన్ చేసి సాంబయ్య ఇరవై లక్షల రూపాయలు మొదటగా ఇచ్చారు అలాగే వినోద్ని చంపేమని వీరయ్య చౌదని చంపేయమని చెప్పి పురమాయించి ఇరవై లక్షలు ఇంకా నెక్స్ట్ ఇస్తాను అలాగే నెక్స్ట్ వేరే చౌదరి లేకపోతే మొత్తం మా చేతుల్లో ఉంటుంది మీకు ఇసుక అలాగే రాబోయే రోజులు కాన్స్టెన్సీలో బియ్యము ఇలాంటివన్నీ మేము మీకు ఇస్తామని చెప్పి ఆ సిద్ధాంతి అతను ఈ డిజైన్ చేశారు అతను మర్చిపోయింది అంటే వేరే చోదరికి చంపేస్తే జైలు అలాగే ఇటువంటి నాయకులు కాలేదన్నటువంటి విషయం మర్చిపోయారు అతని సిద్ధాంతి బేసిక్గా అందరికి జాతకాలు అందరికి ఇల్లు అనే కట్టడంతో సిద్ధాంతుడు కానీ చివరికి తన జాతకాన్ని అతను తప్పుగా రాసుకొని ఈ యొక్క డిజైన్ చేశాడు ఈ వినోద్తో కలిసి ఇతన్ని చంపేయాలని చెప్పి అతనికి ఇరవై లక్షలు ఇవ్వడం భవిష్యత్తులో ఇంకా ఈ అమౌంట్ అని చెప్తే ఈ యొక్క వినోద్ తెలిసినటువంటి రౌడీక్షేత్ర నెల్లూరుకి సంబంధించినటువంటి నలుగురు వ్యక్తులను అక్కడి నుంచి పిలిపించి ఒకటికి రెండు సార్లు ఇక్కడ పిలిపించి రెక్కి చేయించి ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ ఈవినింగ్ ఏడు గంటలకి అక్కడే నెల్లూరులో ఉన్నటువంటి కత్తులన్నీ కూడా అక్కడ కొన్ని తీసుకొని వచ్చి ఇక్కడ వేరే లో పేయింగ్ చేస్తే అకామిడేషన్లో ఉండి రెక్కి చేసి అతన్ని దారుణంగా తప్పడం జరిగింది దీంట్లో కుట్రదారులు ఇప్పటి వరకు మనం తొమ్మిది మందిని అరెస్ట్ చేశాం అలాగే ఇంకా ముగ్గురు పరారీలో ఉన్నారు మూడు టీంలు కూడా వీళ్ళ కోసం మనం తిరుగుతున్నాం అరెస్ట్ అయిన వినోద్ కుమార్ వంశీ కృష్ణ వెల్లంపల్లి వెంకట కౌశం మందన్ తేజ బాతులు కిరణ్ కుమార్ షేక్ సమీర్ ఆళ్ళ రామదేవరావు అలియా సాంబయ్య అలియా సిద్ధాంతి అలాగే దేవేంద్రనాథ్ చౌదరి కోటా శ్రీనివాసరావు అలాగే పరారీలో ఉన్నటువంటి వారు ఓబిలి నాగరాజు కూడా ఉన్నారు దీంట్లో దేవేంద్రనాథ్ చౌదరి కూడా ఈ యొక్క అతనికి చెప్పడం జరిగింది ఇలా అటాక్ చేస్తున్నా మేమని చెప్తే దేవేంద్రనాథ్ చౌదరి నాకు ఎందుకు చెప్తున్నానని చెప్పి అతను అవాయిడ్ చేసి ఆ ఇన్ఫర్మేషన్ అతను ఎవరికి షేర్ చేయకుండా అలాగే దాంట్లో పెట్టుకోవడం వల్ల అతన్ని డిస్క్లోజ్ చేస్తుంటే

పిన్ టు ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి ఈ కేసు సిఐ ఇన్వెస్టిగేషన్ చేసి ఇంకా కానీ ఒక డిఎస్పీ శ్రీనివాసరావు ఆయన సమర్థమైనటువంటి అధికారి ఎక్కడ అలిగేషన్స్ రావు లేకుండా ఆయన చేశాడ నమ్మకంతో ఇది హై ప్రొఫైల్ కేసు కాబట్టి ఎవరు ఏదైతే చూపకుండా ఆయన ఇన్వెస్టిగేషన్ ఇవ్వడం జరిగింది ఆయన టీమ్ అంతా కూడా దీన్ని చక్కగా కండక్ట్ చేశారు నేను కూడా ఒక సీరియస్ గా తీసుకొని ఈ కేసుని అన్ని మూలల టూ వీలర్లు కానివ్వండి అన్ని ప్లేసెస్ లో తిరిగి ఆ టూ వీలర్ ని ప్రేస్ చేయడం జరిగింది ఈ టీమ్ అందరూ కూడా చక్కగా పనిచేశారు ఈ కేసు ఈ ఇలా డైరెక్ట్ అయ్యి ఈ యొక్క నేరస్తులు ప్రొడ్యూస్ చేసే చట్టం నిలబెట్టడంలో నాకు సహకార సహకారం అందించినటువంటి నా టీం అందరికీ నా తరఫున మరొక అభినందన థ్యాంక్